జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి, మీకు డబ్బు అనేది పెరగలేదు అనే మాటే రాదండి. చాలా గొప్ప ఏంజల్ నెంబర్. ఈ ఏంజల్ నెంబర్ని మనము మన అరచేతిలోని ఎడమ చేతిలో బొటనవేలు ఉంటుంది కదండి, ఆ బొటనవేలు కింద శుక్రస్థానం అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఆ శుక్రస్థానంలో ఈ ఏంజల్ నెంబర్ కనుక రాస్తే అసలు మన జీవితంలో మనకి డబ్బు అనేది పెరగలేదు అనే మాటే ఉండదండి. ఏదో ఒక రకంగా ఎలాగైనా సరే మీ యొక్క డబ్బు వచ్చే మార్గాల్లో మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉంటారు, కానీ వచ్చిన డబ్బు అసలు నిలవటం లేదు, ఏదో ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అసలు ఎంత డబ్బు వచ్చినా కూడా మా దగ్గర నిలవనే నిలవటం లేదు. ఏదో ఒక ఖర్చు, ఏదో ఒక నెల ఆరోగ్యమనో లేదా వస్తువు అనో ఇంకేదో అనో పెళ్ళనో ఇలా రకరకాలుగా ఏదో ఒక ఖర్చు సమస్యలు అనేవి పెరిగిపోతూ అసలు డబ్బు అనేది నిలవకుండా మా మేము చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నాము. మేము ఏ రకంగా మనం పని చేద్దామన్నా అవన్నీ కూడా కలిసి రావటం లేదు. లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు మాకు ఎదుగు బొదుగు లేకుండా మేము అలాగే ఉంటున్నాము, మాకు అసలు అదృష్టం అనేది లేదు, మాకు డబ్బు అనేది వచ్చినా కూడా మేము పెట్టిన పెట్టుబడికి ఎంత పెట్టామో అంతకన్నా ఎక్కువ పెట్టుబడి అసలు రాని రావటం లేదు, ఏదో డబ్బు వస్తుందంటే వస్తుందనే మాటగా ఉంటుందని ఇలా రకరకాల బాధలు పడుతుండే వాళ్ళు ఉన్నారు. అంటే ఏదో రకంగా డబ్బు మార్గాలు అనేది పెరగాలి అనుకున్నప్పుడు మనం చేసే పని కాకుండా మనకి వేరే మార్గాల ద్వారా కూడా డబ్బు అనేది రావాలి అనుకున్నప్పుడు ఈ ఏంజల్ నెంబరు అనేది మనకి చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అసలు అతిశయోక్తి అనేది లేదండి. ఈ నెంబర్ అనేది చాలా పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అండి. మనము ఎన్నో ఏంజల్ నెంబర్స్ గురించి, స్విచ్ వర్డ్స్ గురించి, అవి చేసే పనితనం గురించి ఎన్నో వీడియోస్ చెప్పి ఉన్నాము. అలాంటిగా మనకి ఏంజల్ నెంబర్ గురించి ఈరోజు వీడియోలో చాలా పవర్ఫుల్ నెంబర్, డబ్బు ఆదాయ మార్గాలను పెంచే ఏంజల్ నెంబర్ అండి. ఈ ఏంజల్ నెంబర్ని మనము రోజు కూడా మనము రాత్రి పడుకునే ముందు మనము ఈ ఏంజల్ నెంబర్ని మన ఎడమ చేతి అరచేతిలో బొటనవేలు కింద శుక్రస్థానము అనేది ఉంటుందని మనం చాలా వీడియోలో చెప్పి ఉన్నాము. ఆ శుక్రస్థానంలో మనం గనక ఈ ఏంజల్ నెంబర్ని రాసుకోవటం వలన తప్పకుండా మన ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి అనడంలో అసలు సందేహం లేదండి. నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రయత్నించి చూడండి. నమ్మకం లేని వాళ్ళు అసలు ఈ మార్గంలోకే రాకండి. వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మాకు డబ్బుపరమైన సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీర్చమని మనస్ఫూర్తిగా అమ్మవారికి కూడా మనము తలుచుకుంటూ ఈ ఏంజల్ నెంబర్ని మీ ఎడమ చేతిలో బొటనవేలు క్రింద శుక్రస్థానము ఉంటుంది. బొటనవేలు క్రింద ప్లేస్లోనే మీరు ఈ నంబర్ ట్రిపుల్ ఎయిట్ అనే నెంబర్ని రాయాలండి. ఎయిట్ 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 ఇలా రాసి చూడండి. ఎనిమిది రోజులు వరుసగా రాసి చూడండి, మీకు చక్కటి ఆదాయ మార్గాలు అనేవి కనిపిస్తాయి. ఈ ఎయిట్ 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 నెంబర్లో కూడా ఒక మిరాకిల్ ఉందండి. Eight plus eight plus eight మూడు ఎనిమిదిని మనం కూడితే eight plus eight sixteen, sixteen plus eight twenty four, twenty four అంటే two plus four six, six అనేది శుక్రస్థానం అండి. శుక్రుడికి శుక్రుడికి నంబర్ శుక్రుడి నంబర్ కాబట్టి మనం ఆ నంబర్ని మనము రాసుకోవటం వలన చాలా చక్కటి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. చాలామంది ఒక పేపర్ తీసుకుని కూడా రోజు మీరు ఎయిట్ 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 అనే నెంబర్ని కూడా మీరు నూట ఎనిమిది సార్లు రాయటం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయండి. అసలు ఈ నెంబరే మనకి ఏంజల్ నెంబర్ అని ఎందుకన్నారు అంటే చాలా అద్భుతమైన నెంబరు, మనకు ధనాకర్షణ పెంచే నెంబరు, మన యూనివర్స్ చేత కూడా మనకి ధనము అనేది ఆకర్షింపచేసే నెంబర్ కనుక ఈ నెంబర్ని రాసుకోవటంలో ఎటువంటి సందేహం కూడా మీరు పడవలసిన అవసరం లేదండి. నమ్మకం ఉన్న వాళ్ళు చాలా చక్కగా మీరు ప్రయత్నించవచ్చు. వారాహి అమ్మవారికి మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ నంబర్ని మీ చేతిలో రాసుకోండి. తప్పకుండా మీ ఆదాయ మార్గాలు అనేవి ఎలా పెరుగుతాయో తెలియకుండానే తప్పకుండా మీ ఆదాయంలో మంచి మార్పులు వచ్చి మీకు ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయండి. ధనము అనేది మీకు అట్రాక్షన్ అయ్యి మీ ఇంటికి తప్పకుండా ధనము అనేది వస్తూనే ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.